వరంగల్ తూర్పులోని శివనగర్ శ్రీ రామ ఆలయంలో శ్రీ విశ్వసవనమ సంవత్సర ఉగాది పండుగను వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ జ్యోతిష్యుడు డాక్టర్ కాళేశ్వర సుమన్ శర్మ పాల్గొని పంచాంగ శ్రవణం చేశారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ పెద్దలు వద్నాల మల్లయ్య, మంచాల కృష్ణమూర్తి, శ్రీరామ్ రాజేష్, భాస్కర్, యాదగిరి మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చేటువంటి ఆ నెగిటివ్ రిజల్ట్ అనేటువంటిది కూడా మనకి రాకుండా ఉంటుంది. గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. గంగా స్నానం చేస్తే ఏదైతే పుణ్యం కలుగుతుందో ఆ పుణ్యము కలుగుతుంది. ఆయుర్వృద్ధి ఉత్తమం శుభకరం, అంటే ఆయుష్ వృద్ధి చెందుతుంది బ్రహ్మాండంగా. గోదాన తుల్యం రుణం, గోదానం ఇస్తే ఏదైతే పుణ్యం కలుగుతుందో ఆ పుణ్యము కలుగుతుంది. నానా కర్మ సుసాధనం, అంటే ఏదైతే సంకల్పించిన పనులు ఏవైతే ఉన్నా అవన్నీ కూడా సకాలంలో పూర్తాయి. ఇది పంచాంగమాకర్ణ్యతాం. ఇన్ని ఫలితాలు ఉంటాయట ఇవాళ పంచాంగ శ్రవణం చేయడం వల్లను వినడం వలన కూడా. నేను పోయినసారి కమిటీ మెంబర్స్కి చాలా వినయపూర్వకంగా ఒక విషయాన్ని చెప్పానండి. కానీ వారు కొంచెం పెడచెవిన పెట్టారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నేను చెప్పిన విషయాన్ని మాత్రం మీరు ఆమోదాన్ని తెలియజేయాలి. ఏంటంటే, ఈ వరంగల్ పట్టణంలో అయితే శివ పంచాయనాలు అయితే విష్ణు పంచాయనాలు ఉన్నాయి, కానీ ఇన్ని రకాల దేవతామూర్తులతోటి దేవాలయం లేదు. నేను లాస్ట్ ఇయర్ చెప్పాను, ఇది క్షేత్రము శ్రీ సీతారామాంజనేయ స్వామి, లేకపోతే మీరు సీతా రామచంద్ర స్వామి క్షేత్రము అని పెట్టండి, వీలైతే దివ్య క్షేత్రం అని పెట్టండి. ఈసారి కూడా ఇలాగే కొట్టించుకొని వచ్చారు, కానీ ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికైతే ఈ దేవాలయం ప్లేస్లో మాత్రం దివ్య క్షేత్రం అని మార్చాలి. ఇప్పుడు మీరందరి సమక్షంలో మీరు నాకు మాట ఇవ్వాలి, ఇస్తున్నారా? ఎందుకంటే క్షేత్రం అనే పదానికి అర్థం ఏంటంటే తెలుసా అంటే, దేవాలయము, ఆలయము అంటే ధ్వజస్తంభం కనుక ప్రతిష్ట చేసినటువంటి దాన్ని దేవాలయం అంటారు, లేకపోతే అది మందిరంతో సమానం. ఇంకొక విషయం అద్భుత.